ఓం శాంతి. పన్నెండు మూడు పంతొమ్మిది వందల ఎనభై రెండు. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. చైతన్య పుష్పాలలో రంగు, రూపము, సుగంధం యొక్క ఆధారం. చైతన్య పుష్పాలంటే మనం మన యొక్క రంగు, రూపము, సుగంధం గురించి ఆ పుష్పాలతో పోల్చి బాబా చెప్తూ ఉన్నారు. ఈరోజు తోట మాలి అయిన బాబా తమ చైతన్య పూల తోటలో వెరైటీ రకాల పుష్పాలను చూస్తున్నారు. ఇటువంటి ఆత్మిక పూల తోట బాప్దాదాకు కూడా కల్పంలో ఒకేసారి లభిస్తుంది. ఇటువంటి ఆత్మిక పూల తోట, ఆత్మిక సుగంధం కల పుష్పాల యొక్క శోభ ఇంకా ఏ సమయంలోనూ లభించదు. ఎంత ప్రసిద్ధమైన పూల తోట ఉన్నా కానీ అది దీని ముందు ఎలా అనుభవం అవుతుంది? ఇది వజ్రతుల్యమైనది అయితే అది గవ్వతుల్యమైనది. నేను ఇటువంటి చైతన్యమైన ఈశ్వరీయ పూల తోట యొక్క ఆత్మిక పుష్పమును అనే ఇటువంటి నశ మీకు ఉంటుందా? ఏ విధంగా బాప్దాదా ప్రతి పుష్పము యొక్క రంగు, రూపము మరియు సుగంధం మూడింటిని చూస్తారు, అదేవిధంగా మీ రంగు, రూపము మరియు సుగంధాన్ని గురించి మీకు తెలుసా? రంగుకు ఆధారము జ్ఞానం యొక్క సబ్జెక్ట్. ఎంతెంతగా జ్ఞాన స్వరూపంగా అవుతారో అంతంతగా రంగు ఆకర్షణీయంగా ఉంటుంది. ఏ విధంగా స్థూల పుష్పాల యొక్క రంగును చూసినప్పుడు భిన్న భిన్న రంగులను చూస్తూ కూడా కొన్ని రంగులు విశేషంగా దూరం నుండి ఆకర్షిస్తూ ఉంటాయి. చూడడంతోనే వారి నోటి నుండి ఇవి ఎంత సుందరమైన పుష్పాలు అన్న మహిమ తప్పకుండా వెలువడుతుంది. మరియు వాటిని సదా చూస్తూ ఉండాలి అని మనస్సులో కలుగుతుంది. అలాగే జ్ఞానం యొక్క రంగులో రంగరింపబడిన పుష్పాలు ఎంత సుందరంగా ఉంటాయి. అలాగే రూపము మరియు సుగంధమునకు ఆధారం స్మృతి మరియు దివ్య గుణమూర్తులుగా ఉండడం. కేవలము రంగు ఉంటూ అంటే జ్ఞానం ఉంటూ మరియు రూపం స్మృతి లేకపోతే ఆకర్షణ ఉండదు. మరి రంగు రూపం ఉంటూ సుగంధము దివ్య గుణాలు లేకపోతే కూడా ఆకర్షించలేరు. జ్ఞానం యోగాలే చాలదు, దివ్య గుణాలు కూడా ఉండాలి. ఇది నకిలీది, ఇది అసలైనది అని అంటూ ఉంటారు కదా. కేవలం రంగు మరియు రూపం గల పుష్పాలు అలంకరణ కొరకు ఎక్కువగా ఉపయోగపడతాయి. కానీ సుగంధమయమైన పుష్పాలను మనుషులు తమ సమీపంగా తీసుకుంటారు.
సుగంధమయమైన పుష్పాలు సదా మరియు స్వతహాగానే సేవ యొక్క స్వరూపంగా ఉంటాయి. కావున నేను ఎటువంటి పుష్పమును అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఎక్కడ ఉన్నా కానీ సేవ స్వతహాగా జరుగుతూ ఉంటుంది. అనగా ఆత్మిక వాయుమండలంను తయారు చేసేందుకు నిమిత్తంగా అయి ఉంటారు. సమీపంగా రావడంతోనే అనగా సంపర్కంలోకి రావడంతోనే సుగంధం చేరుతుంది, లేక దూరం నుండి సుగంధం వ్యాపిస్తుంది. కేవలము జ్ఞానాన్ని విని యోగమును జోడించే అభ్యాసులుగా మాత్రమే అయ్యి జ్ఞాన స్వరూపులుగా లేక యోగి జీవితం జీవితం ఇక్కడ కలవారిగా లేక ప్రాక్టికల్ దివ్య గుణమూర్తులుగా అవ్వకపోతే కేవలం అలంకరణ మాత్రంగా అనగా ప్రజలుగా అయిపోతారు. రాజుకు ప్రజలు అలంకరణయే కదా. కావున అల్లా యొక్క పూల తోటలోని పుష్పాలుగా అయ్యారు. కానీ ఎటువంటి పుష్పాలుగా అయ్యారు? ఇదే మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. తోట ఒక్కటే, తోట మాలి కూడా ఒక్కరే, కానీ పుష్పాలలో వెరైటీ ఉంది. డబల్ విదేశీయులు తమను ఏమని భావిస్తూ ఉన్నారు? మీరు రాజ్య అధికారులా లేక రాజ్యం చేసే వారిని చూసేవారా? ఈరోజు బాప్దాదా తోటలో కలుసుకునేందుకు వచ్చారు. అందరి మనసులో కలిసి మాట్లాడాలి అనే సంకల్పం ఉంటుంది. కావున ఈరోజు ఆత్మిక సంభాషణ చేసేందుకు వచ్చారు. విశేషంగా బాబా ముందు రెండు గ్రూపులు ఉన్నాయి కదా. బాప్దాదాకు కూడా దేశ విదేశాల యొక్క ఇరువురు పిల్లలు ఎంతో ప్రియమైన వారు. కర్ణాటక వారు మరియు డబల్ విదేశీయులు కూడా సదా సంతోషంలో ఊగుతూ ఉంటారు. మధువనంలోకి వస్తూ అందరూ మాయాజీతులుగా అయ్యి అనుభవజ్ఞులుగా అయిపోయారా, లేక మధువనంలో కూడా మాయ వస్తుందా? అక్కడ కూడా కరెక్ట్గా యోగం లేకుండా మాటల్లో గడుపుతూ తిరుగుతూ గడుపుతూ ఉంటే అది మాయనే. మాయాజీతు స్థితి యొక్క అనుభూతిని పొందేందుకు మీరు మధువనం లేక వస్తారు. కావున ఇక్కడ మాయ యొక్క యుద్ధం జరగదు. మాయ ఓడిపోయి వెళ్ళిపోతుంది. ఎందుకంటే మధువనంలో విశేషంగా మీ సంపాదనను జమ చేసుకునేందుకు వస్తారు. డబల్ విదేశీయులు డబల్ లాక్కును వేయాలి. మధువనంలోకి వచ్చి స్వయంలో విశేషంగా ఏ విశేషతలను ధారణ చేశారు? బాప్దాదా విదేశీయులను మరియు కర్ణాటక వారిని అడుగుతూ ఉన్నారు. ఏ విధంగా సహయోగులుగా ఏ విశేషతను చూశారో అలా ఇంకా ఏ విశేషతను చూశారు? ప్రేమ లభించింది, శాంతి లభించింది, ప్రకాశం కూడా లభించింది, అన్నీ లభించాయి కదా. ఎంతగా స్వయానికి ప్రాప్తి జరుగుతుందో అంతగా ప్రాప్తి పొందిన వారు సేవ చేయకుండా ఉండలేరు. కావున ప్రాప్తి స్వరూపులుగా అయిన కారణంగా సేవా స్వరూపులుగా స్వతహాగానే ఉన్నారు.
కర్ణాటక వారు కూడా బాగా వృద్ధి నొందారు. విదేశాలలో కూడా మంచి వృద్ధి జరిగింది. విదేశాల వారు సేవా కేంద్రాలను మరియు సేవాదారులను కూడా బాగా తయారు చేశారు. బాప్దాదా కూడా పిల్లల యొక్క ధైర్యాన్ని, ఉత్సాహ ఉల్లాసాలను చూసి ఎంతో హర్షిస్తారు. దేశంలో కానీ విదేశంలో కానీ సేవ యొక్క ఉత్సాహ ఉల్లాసాలను పిల్లలలో చూసి బాబా ఎంతో సంతోషిస్తారు. అచ్చా, సేవా కేంద్రంలో ఎవరైతే ఉంటారో, దేశంలో కానీ విదేశంలో కానీ సేవలో ఎవరైతే ఉపస్థితులై ఉన్నారో వారు అమృత వేళను శక్తిశాలిగా ఉంచుకుంటున్నారా? ఈ గ్రూప్ చాలా బాగుంది, కానీ మంచి మంచి పిల్లలను మాయ కూడా బాగా చూస్తుంది. మాయకు కూడా వారు ఎంతో నచ్చుతారు. కావున మాయా జీతులుగా అవ్వాలి. ఎందుకంటే మీరు నిమిత్త ఆత్మలు కదా. కావున విశేషమైన అటెన్షన్ ఉంచుకోవాలి. నిమిత్తులై ఉన్న ఆత్మలు ఎంతగా శక్తిశాలుగా ఉంటారో అంతగా వాయుమండలమును శక్తిశాలిగా తయారు చేయగలుగుతారు. లేకపోతే వాయుమండలం బలహీనమైపోతుంది, ఎన్నో సమస్యలు వస్తాయి. శక్తిశాలి వాయుమండలం ఉన్న కారణంగా స్వయం విఘ్న వినాశకులుగా ఉంటారు మరియు ఇతరులకు కూడా విఘ్న వినాశకులుగా అవుతారు, అనగా నిమిత్తంగా అవుతారు. ఏ విధంగా సూర్యుడు స్వయం ప్రకాశమయంగా ఉన్న కారణంగా అంధకారమును అంతం చేసి ఇతరులకు ప్రకాశమును ఇస్తాడు మరియు చెత్తను భస్మం చేస్తాడు, అలాగే నిమిత్తంగా ఉన్న ఆత్మలు ఎవరైతే ఉంటారో వారు శక్తి స్వరూపమైన విఘ్న వినాశక స్థితిలో స్థితులై ఉండే ధ్యాసను ఉంచాలి. కేవలం స్వయం పట్ల మాత్రమే కాదు, ఇతరులను కూడా విఘ్న వినాశకులుగా తయారు చేయగలిగేందుకు స్టాక్ కూడా జమ అయి ఉండాలి. కావున ఈ గ్రూప్లో మెజారిటీ మాస్టర్ జ్ఞాన సూర్యులు. ఇప్పుడు సదా నేను మాస్టర్ జ్ఞాన సూర్యుడను అన్న స్మృతి స్వరూపంగా ఉండాలి. స్వయము ప్రకాశ స్వరూపులుగా ఉండాలి మరియు ఇతరుల యొక్క అంధకారాన్ని కూడా అంతం చేయాలి. అచ్చా, మధువనం వారు కూడా బాప్దాదాకు గుర్తు ఉన్నారు. మధువన్ నివాసులు కూడా బ్రాహ్మణ పరివారం యొక్క దృష్టిలో ఉంటారు. మధువనం యొక్క మహిమను గానం చేసినప్పుడు వారి ముందుకు మధువన్ నివాసులే వస్తారు. మధువనం వారి మహిమ యొక్క పూర్తి భాషణ తయారై ఉంది. మధువనం యొక్క మహిమ ఏదైతే ఉందో దానిని మధువన్ నివాసులు ప్రతి ఒక్కరూ తమ మహిమగా అనుభవం చేసుకుంటారు కదా. అచ్చా, సదా సర్వ విశేషత సంపన్నమైన విశేషాత్మలకు, సదా స్వయం యొక్క స్వరూపము ద్వారా సేవలో నిమిత్తంగా అయి ఉన్న సేవాధారి ఆత్మలకు, సదా రంగు, రూపము మరియు సుగంధం గల పుష్పాలకు తోటమాలి అయిన బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. డబల్ విదేశీ పిల్లల యొక్క ప్రశ్న ఒకటి ఉంది. మాకు డబల్ సర్వీస్ ఈశ్వరీయ సేవతో పాటు జాబ్ ఉద్యోగం చేయాల్సిందిగా ఎందుకు చెప్పబడుతుంది అని అడుగుతారు. ఈ ప్రశ్నకు బాప్దాదా జవాబు ఇలా చెప్తూ ఉన్నారు. సమయం తక్కువగా ఉంది మరియు అందరికన్నా ఎక్కువగా ప్రాప్తిని పొందాలి అని భావిస్తున్నారు. కావున అందుకొరకు తనువు వినియోగపడాలి, మనస్సు వినియోగపడాలి మరియు ధనం కూడా వినియోగపడాలి. కావుననే మూడు రకాల సేవ చేయాల్సి ఉంటుంది. కొద్ది సమయంలో మీ యొక్క మూడు రకాల లాభము జమ అవుతుంది. ఎందుకంటే ధనం యొక్క సేవ కూడా ఉంది. ఆ మార్కులు జమ అయిన కారణంగా ముందు నంబర్లు తీసుకుంటారు. కావున మీ లాభం కొరకే మీ ధనాన్ని కూడా వినియోగించడం ద్వారా ధనం యొక్క సబ్జెక్ట్లో కూడా ఒకటికి కోటాను రెట్లుగా లభిస్తుంది. అన్ని వైపుల నుండి ఒకే సమయంలో లాభం లభించగలుగుతున్నప్పుడు మరి దానిని ఎందుకు చేయకూడదు? నిమిత్తాత్మలకు సమయమే లేదు, ఖాళీయే లేదు. తాము తినటానికి కూడా సమయం దొరకడం లేదు, అంతగా బిజీ అయిపోయారు అని నిమిత్తాత్మలు గమనించినప్పుడు ఆటోమేటిక్గా దాని నుండి ఫ్రీ చేసేస్తారు. కానీ ఎప్పటి వరకే అయితే ఇంతగా బిజీ అయిపోరో అప్పటి వరకు అది అవసరం. ఇది వ్యర్థం అవ్వడం లేదు మీ డబ్బు, దీని యొక్క మార్కులు కూడా జమ అవుతున్నాయి. మీరు ఈజీగా అయిపోయినట్లయితే డ్రామాలో మిమ్మల్ని ఆ పనిని చెయ్యి, డ్రామానే మిమ్మల్ని ఆ పనిని చెయ్యనివ్వదు. ఏదో ఒక కారణం మీరు చెయ్యాలనుకున్నా కూడా చేయలేని విధంగా చేసేస్తుంది. కావున ఇప్పుడు మీరు ఏ విధంగా అయితే నడుస్తున్నారో అందులోనే కళ్యాణం ఉంది. మేము సరెండర్ కాదేమో అని భావించకండి. మీరు సరెండర్ డైరెక్షన్ అనుసారంగా అది చేస్తున్నారు. మీ ఇష్టానుసారం చేసినట్లయితే మీరు సరెండర్ కాదు. ఇందులో మీ మతాన్ని నడుపుతూ మేము చెయ్యము అని అన్నట్లయితే అది ఇప్పటికీ ఇంకా మన్మతమే అవుతుంది. కావున స్వయమును సదా తేలికగా ఉంచుకోండి. నిమిత్తమయున్నాత్మలు చెప్పినట్లయితే అందులోనే కళ్యాణం ఉంది అని భావించండి. ఇందులో మీరు నిశ్చింతులుగా ఉండండి. ఈ విషయంలో నాకు పాత్ర లేదేమో, నాకెందుకు చెప్పడం లేదు అని ఎక్కువగా ఆలోచించినట్లయితే అది వ్యర్థమే అవుతుంది. అర్థమైందా? టీచర్లతో టీచర్ల కొరకు ఏది సేవాస్థానం? టీచర్లు సదా విశ్వం యొక్క స్టేజ్పై ఉన్నారు. విశ్వం యొక్క స్టేజీయే మీ యొక్క సేవాస్థానం. కావున స్టేజ్పై ఉన్నాము అని భావించడం ద్వారా ప్రతి కర్మలోనూ అటెన్షన్ ఉంచుతారు. ఏదైనా ప్రోగ్రాం చేసేటప్పుడు స్టేజ్పై కూర్చునే సమయంలో ఎంత అటెన్షన్ ఉంటుంది, ఎందుకంటే అందరూ చూస్తూ ఉంటారు, నిర్లక్ష్యంగా ఉండరు. కావున టీచర్లుగా అవ్వడం అనగా విశ్వం యొక్క స్టేజ్పై ఉండడం. సెంటర్లో ఇద్దరు అక్కయ్యలు ఉంటారు, కానీ మీరు ఇద్దరు కాదు, విశ్వం ముందు ఉన్నారు. అచ్చా, ఓం శాంతి. విదేశీ సోదరి సోదరులు అడిగిన ప్రశ్నలకు బాప్దాదా యొక్క జవాబులు. ప్రశ్న: కొన్నిసార్లు యోగంలో చాలా మంచి మంచి టచింగ్స్ అవుతాయి, కానీ అవి బాబా యొక్క టచింగ్సా అని ఎలా గుర్తించడం? బాబా టచింగ్స్ అయితే తప్పనిసరిగా చేసి తీరాలి, మరి అది మాదా ఆలోచనలా లేదా బాబా టచింగ్సా? జవాబు: బాబా యొక్క టచింగ్ ఎల్లప్పుడూ శక్తిశాలిగా ఉంటుంది మరియు ఇది నా శక్తి కన్నా విశేష శక్తి అనే అనుభవం కూడా అవుతుంది. రెండు, బాబా యొక్క టచింగ్ ఏదైతే ఉంటుందో అందులో సహజంగా సఫలత యొక్క అనుభూతి కలుగుతుంది. మూడు, బాబా యొక్క టచింగ్లో ఎప్పుడూ ప్రశ్నలు ఎందుకు, ఏమిటి అనే ఉత్పన్నమవ్వవు, చాలా స్పష్టంగా ఉంటుంది. కావున వీటి ద్వారా ఇది బాబా యొక్క టచింగ్, నేను చేసి తీరాలి అని అర్థం చేసుకోండి. ప్రశ్న: మేము బుద్ధి ద్వారా సరెండర్ అయ్యామా లేదా అన్నది గుర్తించడం ఎలా? జవాబు: బుద్ధి ద్వారా సరెండర్ అవ్వడము అంటే బుద్ధి ఏ నిర్ణయం తీసుకున్నా అది శ్రీమతానికి అనుకూలంగా ఉండాలి. ఎందుకంటే నిర్ణయం తీసుకోవడము బుద్ధి యొక్క పని. కావున బుద్ధిలో శ్రీమతం తప్ప ఇంకా ఏ విషయము రాకూడదు. బుద్ధిలో సదా బాబా యొక్క స్మృతి ఉన్న కారణంగా ఆటోమేటిక్గా నిర్ణయ శక్తి అదే విధంగా ఉంటుంది మరియు దానికి ప్రత్యక్షమైన గుర్తు జడ్జిమెంట్ సత్యంగా ఉంటుంది మరియు సఫలతతో కూడుకున్నదిగా ఉంటుంది. వారి విషయం స్వయానికి ఇష్టం అనిపిస్తుంది, రుచిస్తుంది మరియు ఇతరులకు కూడా ఇష్టం అవుతుంది. ఈ విషయాన్ని చాలా బాగా చెప్పారు అని ఎంతో నచ్చుతుంది. వీరి బుద్ధి చాలా క్లియర్గా మరియు సరెండర్ అయినదిగా ఉంది అని అనుభవం చేసుకుంటారు. తమ బుద్ధిపై వారికి సంతుష్టత ఉంటుంది. ఇది రైట్ రాంగ్ అన్న ప్రశ్న కలగదు. ఇంకొక ప్రశ్న, చాలామంది నిశ్చయ బుద్ధి కల పిల్లలు, నమ్మకమైనటువంటి పిల్లలు నాలుగైదు సంవత్సరాలు ఇలాగ కొన్ని సంవత్సరాలు నడిచిన తర్వాత కూడా వెళ్ళిపోయారు. ఈ అలలు ఎందుకు? ఈ అలలను ఎలా సమాప్తం చేయాలి? జవాబు: వారు అలా వెళ్ళడానికి విశేష కారణం సేవలో చాలా బిజీగా ఉంటారు, కానీ సేవ మరియు ఆత్మ స్వయం యొక్క బ్యాలెన్స్ను పోగొట్టుకుంటారు.
కావున ఏ మంచి మంచి పిల్లలైతే ఆగిపోతారో లేదా వెళ్ళిపోయారో వారి విషయంలో ఒకటేమో ఈ కారణం, మరియు ఇంకొకటి వారు ఏదో ఒక విశేష సంస్కారంలో ప్రారంభం నుండి కూడా బలహీనులుగా ఉంటారు. కానీ దానిని దాచి ఉంచుతారు. తమలో తాము యుద్ధం చేస్తూ ఉంటారు. బాప్దాదాకు లేక నిమిత్తమై ఉన్న ఆత్మలకు తమ బలహీనతను స్పష్టంగా వినిపించి దానిని సమాప్తం చెయ్యరు. దాచి ఉంచిన కారణంగా ఆ రోగము లోలోపల వికరాల రూపాన్ని, భయంకర రూపాన్ని ధరిస్తుంది మరియు ముందుకు వెళ్తున్న అనుభవం కలుగదు. దానితో నిరుత్సాహంగా అయి వదిలివేస్తారు. ఇక మూడవ కారణం, పరస్పరము సంస్కారాలు కలవకపోయినా వెళ్ళిపోతారు. సంస్కారాల యొక్క ఘర్షణ జరుగుతుంది. ఈ అలను సమాప్తం చేసేందుకు ఒకటేమో సేవతో పాటు స్వయం పైన కూడా పూర్తి అటెన్షన్ ఉంచాలి. ఇక రెండవ దానికి జవాబు. ఇంకొకటి, ఎవరెవరైతే వస్తారో వారందరూ బాప్దాదా ముందు లేక నిమిత్తమై ఉన్న ఆత్మల ముందు పూర్తిగా స్పష్టంగా ఉండాలి. సేవలో ఇది టూ మచ్గా ఉంది అని కొద్దిగా అనుభవం చేసుకున్న మీ ఉన్నతి యొక్క సాధనను గూర్చి ముందు ఆలోచించాలి. మరియు నిమిత్తమై ఉన్న ఆత్మలు కూడా తమ సలహాను తెలియజేయాలి. క్రొత్త వారు ఎవరైతే వస్తారో వారికి మొదట ఈ విషయంపై గమనం ఇప్పించాలి. తమ సంస్కారాలను మొదటి నుండే పరిశీలించుకోవాలి. ఇక మూడవది ఆన్సర్, ఎవరితోనైనా మీ సంస్కారాలు ఘర్షణ పడుతున్నాయి అంటే వారి నుండి ప్రక్కకు తప్పుకోవడం మంచిది. ఏ పరిస్థితుల్లోనైతే సంస్కారాల యొక్క ఘర్షణ జరుగుతుందో, ఒకరికొకరు సరిపోకుండా ఉంటారు, ఆ పరిస్థితుల నుండి ప్రక్కకు తప్పుకోవడమే మంచిది. ఇంకొక ప్రశ్న, ఏదైనా స్థానంలో సేవ యొక్క రిజల్ట్ వెలువడడం లేదు అంటే అది మా యొక్క లోపమా లేక ధరణి యొక్క లోపమా, ప్రాంతం యొక్క లోపమా? జవాబు బాబా ఇచ్చారు. మొదట సేవ యొక్క అన్ని సాధనాలను అన్ని రకాలుగా ఉపయోగించి చూడండి. అన్ని రకాలుగా సేవ చేసిన తర్వాత కూడా రిజల్ట్ వెలువడడం లేదు, ఎవరు రావడం లేదు అంటే అందులో ధరణి యొక్క తేడా ఉండి ఉండవచ్చు, ఆ ప్రాంతం యొక్క తేడా, భూమి యొక్క తేడా. మీ వ్యక్తిగత బలహీనత ఏదైనా ఉండి ఆ కారణంగా సేవ వృద్ధి నొందడం లేదు అంటే తప్పకుండా లోపల నా కారణంగానే సేవ జరగడం లేదు అని మీ మనస్సు తింటూ ఉంటుంది. అటువంటి సమయంలో పరస్పరం ఒకరి సహయోగం ఇంకొకరు తీసుకొని ఫోర్స్ నింపుకోవాలి. మన వ్యక్తిగత కారణం ఉన్నట్లయితే ఆ ధరణి నుండి వెలువడే ఆత్మలు కూడా అలాగే ఉంటారు, తీవ్ర పురుషార్థులుగా అవ్వరు. అచ్చా, ఓం శాంతి.